ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు చేతిలో నిలవడం లేదంటే దీని వెనుక కారణం మీ ఇంట్లోనే దాగ ఉండొచ్చు. వాస్తుశాస్త్రం మరియు జ్యోతిష్య ప్రకారం కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయని చెప్పబడింది. ఈ వీడియోలో మనం అలాంటి ఐదు వస్తువులు గురించి తెలుసుకుందాం. ఇవి మీ ఇంట్లో ఉంటే వెంటనే తొలగించాల్సిందే. వస్తువు ఒకటి, పగిలిన అద్దం. ఇంటి లోపల పగిలిన అద్దముంటే అది బలహీనతను సూచిస్తుంది. వాస్తు ప్రకారం అద్దం మనిషి జీవితానికి ప్రతిబింబం లాంటిది. అది పగిలిపోయి ఉన్నా మనం దానిని కొనసాగిస్తే మన ఆర్థిక వ్యవస్థ పగిలిపోతుంది. పరిష్కారం: పగిలిన అద్దాన్ని వెంటనే బయటకు తీసేయండి. కొత్త అద్దం పెట్టండి. అద్దాన్ని ఉత్తర గోడపై ఉంచితే అది సంపదను ఆకర్షిస్తుంది. వస్తువు రెండు, పాడైన గడియారం. ఇంట్లో పనిచేయని గడియారం ఇంటి శక్తిని నిలిపేస్తుంది. అది మన విజయాన్ని, ధనప్రవాహాన్ని నిలిపేస్తుంది. పరిష్కారం: పనిచేయని గడియారాన్ని వెంటనే తీసేయండి లేదా మరమ్మతు చేయండి. గడియారాన్ని ఎల్లప్పుడూ నడుస్తూ ఉండేలా చూసుకోవాలి. వస్తువు మూడు, ఎండు పూల దండలు. దేవుడికి పెట్టిన పూల దండలు ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలానే ఉంచడం దరిద్రతకి సంకేతం. ఇది జీవితంలో నిలకడ లేకపోవడానికి ముఖ్యమైన కారణం. పరిష్కారం: ఎండిపోయిన పూలను వెంటనే తీసేసి ప్రతివారం పచ్చని పూలతో పూజ చేయండి. ఇది శుభశక్తిని ఆహ్వానిస్తుంది. వస్తువు నాలుగు, పగిలిన దేవుడి విగ్రహాలు. ఇంట్లో పగిలిన లేదా విరిగిన దేవుడి విగ్రహాలు ఉండటం అత్యంత అనుకూలం కాదు. ఇవి శక్తిహీనతకు, దరిద్రతకు సంకేతాలు. పరిష్కారం: విగ్రహం పగిలిపోయిన వెంటనే పూర్వపూజా విధానాన్ని పాటించి వాటిని నదిలో వదిలేయాలి లేదా పుణ్యప్రదేశంలో దానం చేయాలి. వస్తువు ఐదు, ఖాళీ పడే బట్టలు. బాగా పాడిపోయిన, చిరిగిపోయిన బట్టలు మనలోని ఆత్మవిశ్వాసాన్ని కూడా తగ్గస్తాయి. ఇవి మన ఇల్లు కూడా శుభ్రంగా ఉండకపోవడానికి సంకేతం అవుతాయి మరియు ఆర్థికంగా వెనుకడుగు వేయిస్తుంది. పరిష్కారం: ఈ రకమైన బట్టలను దానం చేయడం లేదా రీసైకిల్ చేయడం మంచిది. ఇంట్లో ఎప్పుడూ శుభ్రత, చక్కదనముండాలి. ఇవి చిన్నవే అయినా జీవితం మీద పెద్ద ప్రభావాన్ని చూపే విషయాలు. ఇవన్నీ మన ఇంట్లో ఉండడం వల్ల డబ్బు నిలవకపోవచ్చు, అవకాశాలు తప్పిపోవచ్చు. ఇప్పుడు మీరు ఏం చేయాలి? వెంటనే ఈ వస్తువులు ఇంట్లో ఉన్నాయా చూసుకోండి. దరిద్రతకు తలుపులు మూసేయండి. సంపదకి స్వాగతం చెప్పండి. సంపద మీ ఇంట్లోకి రావాలి అంటే మొదట కలుషిత దానిని తీసేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? మరి ఒక లైక్ కొడితే మాకు ఎంతో మోటివేషన్. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య రహస్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, సెప్ చేయండి, కామెంట్ చేయండి.